ట్రైన్లో సమోసాలమ్మే పేద కోడలు. డబ్బు పిచ్చిగల శారదకి పెద్ద ఇల్లు, కారు, ఖరీదైన పట్టుచీరలు, నగలతో పాటు తన బ్యాంక్ అకౌంట్లో లక్షల కొద్దీ డబ్బులున్నాయి. భర్త ప్రసాదు, కొడుకు రమేషు ఇద్దరూ బిజినెస్ చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. శారద ఆ డబ్బుల్ని ఇంట్లో కూర్చుని కౌంట్ చేసుకుంటూ కంప్యూటర్లో సేవ్ చేసి పెట్టుకుంటూ,
ఈ డబ్బు సరిపోదు, ఇంకా డబ్బులు కావాలి. ఆయన కొడుకు బిజినెస్లు చేసి సంపాదిస్తున్న డబ్బులు మొత్తం నాకే తీసుకొచ్చిస్తున్నారు. ఇక ఇంట్లో ఖాళీగా ఉన్నది పేద కోడల అనామిక మాత్రమే. ఇంటి పని వంట పని చేసిన తర్వాత కోడల్ని కూడా ఏదైనా వ్యాపారం చేయమని చెప్పాలి. ఆ డబ్బులు తీసుకొచ్చి నాకివ్వమనాలి. అప్పుడే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది. కానీ అనామిక అంత ఈజీగా ఒప్పుకోదు. ఏదో ఒక కోడలి వీక్ పాయింట్ పట్టుకుంటే గానీ నేను అనుకున్నది సాధ్యం కాదు. కోడలి వీక్ పాయింట్ ఏంటో ఆలోచించాలి
అని అనుకుంటూ ఉండగా పేద కోడలు అనామిక రెండు డబ్బు కట్టల్ని తీసుకుని శారదా దగ్గరికొచ్చింది.
ఏంటే పేద కోడలా, నేనెలా నీ గురించి అనుకున్నానో లేదో నువ్వే అట్టా వచ్చేశావు. నా గురించి అనుకుంటున్నారా? ఎందుకత్తయ్యా?
అని అనామిక అనగానే శారద కోపంగా చూస్తూ వెటకారంగా ఇలా అంటుంది.
ఎందుకంటావేమిటి కోళ్ళ, నువ్వు తీసుకొచ్చిన డబ్బులతోనే కదా మేమంతా ఆధారపడి బతుకుతున్నాము. నువ్వు సంపాదిస్తున్న డబ్బులతోనే కదా మేమింత దర్జాగా బతుకుతుంది. అప్పుడు నిన్ను తలుచుకోకుండా ఎట్టా ఉంటానమ్మా?
అనామిక మౌనంగా తలదించుకొని నిలబడింది. శారద మళ్లీ మొదలుపెట్టింది.
నేను, మా ఆయన, నా కొడుకు, నా మానవడో, నా మానవరాలు, ఇలా అందరం నిత్యం నిన్ను తలుసుకుంటేనే కదా కోళ్ళ మా కొడుపులు నిండిపోతాయి, మా ఆకలి తీరుద్ది. నువ్వు మా ఇంటి మహారాణివి, యువరాణివయ్యే
అని శారద అంటున్న ఆ మాటలకి అనామిక బాధగా కన్నీళ్లు పెడుతూ,
అత్తయ్య, ఈ డబ్బుల కట్టలు సోఫాలో పడి ఉన్నాయి. వీటిని మీకు ఇవ్వాలని వచ్చాను. ఈ డబ్బులేదో నువ్వు సంపాదించి తీసుకొచ్చి వస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు కదా. ఇంట్లో ఉన్న డబ్బులేగా నువ్వు తీసుకొచ్చి మాకిచ్చింది. అవునత్తయ్య, ఇంట్లో ఉన్న డబ్బులే, మీరు సంపాదించిన డబ్బులే. కానీ సోఫాలో పడి ఉండడం అంత మంచిది కాదని తీసుకొచ్చానత్తయ్య
అని అనామిక చెప్పగానే శారదకి తన పేద కోడలు అనామికను ఏడిపించే ఆయుధం చేతికి చిక్కినట్టయింది. లోలోపల సంతోషపడుతూ తనలో తాను,
ఇప్పుడు చూడు, నా పేద కోడల్ని ఒక ఆట ఆడుకుంటాను. వ్యాపారం చేయించి డబ్బులు సంపాదించేలా చేత్తా
అని అనుకుని పైకి కోడలు అనామికాని చూస్తూ,
నేనక్కడ ఇంకో కట్ట కూడా పెట్టాను కోళ్ళ, మరి రెండే ఇచ్చావు, మూడో కట్టేదే?
అని శారద అడగ్గానే అనామిక అయోమయంగా చూస్తూ కంగారుగా,
అయ్యో అత్తయ్య, సోఫాలో 3 కట్టలు లేవు, రెండే ఉన్నాయి. ఈ రెండు మాత్రమే ఉన్నాయి. నా మాట నమ్మండి, అక్కడ ఈ రెండే ఉన్నాయి అత్తయ్య. నేనే డబ్బులు కట్టలు తీయలేదు అత్తయ్య.
తెలివిగా మాట్లాడబాక అనామిక, ఈ డబ్బులు కట్టలు నా దగ్గరికి ఎట్టా వచ్చాయి? ఇప్పుడే కదా అత్తయ్య నేను తీసుకుని ఇచ్చాను మీకు కదా. మరి నువ్వు తీసుకుని ఇచ్చావు. ఇంతకుముందు నువ్వే కదా నేను తీసుకోలేదత్తయ్య అన్నావు, తీలేదత్తయ్య అంటున్నావు. ఆ మూడోదేది? అత్తయ్య, నా ఉద్దేశమైతే అది కాదు. ఇట్టా చూడమ్మాయి, నీ దురుద్దేశం నాకు అర్థమైంది. కానీ అది మంచి పద్ధతి కాదు కోళ్ళ. నీకు డబ్బులు కావాలంటే నన్ను అడగాలి కదా, ఇట్ట దొంగతనం చేయడం ఎందుకు చెప్పు
అని శారద అనగానే అనామిక కళ్ళల్లో నుంచి కన్నీళ్లు సెలయేరులా గలగలా పారుతూ ఉంటాయి. బాధగా,
అయ్యో అత్తయ్య, నేను నా ఇంట్లో దొంగతనం చేయడం ఏమిటి? నిజంగా నాకు ఈ డబ్బులు కట్టల గురించి ఏమీ తెలీదు. సోఫాలో కనిపించే తీసుకొచ్చి మీకిచ్చాను. నన్ను నమ్మండి, నేను ఎలాంటి దొంగతనం చేయలేదత్తయ్య. ప్రతి దొంగ ముందిదే చెబుతాడు కోళ్ళ, ఆ తర్వాత భర్త మీద పిల్లల మీద ఒట్టులేస్తారు. నేను చాలా సినిమాల్లో చూశానులే. ముందు నువ్వు ఆ ఏడు పాపు, ఆపవే నీ దొంగేడుపు
అని శారద అనగానే అనామిక కన్నీళ్లను తుడుచుకుని ఆ గది గుమ్మం దగ్గరికి వచ్చింది. అంతే, శారదకు ఎక్కడా లేని కోపం వచ్చింది. గట్టిగా,
ఏంటే కోళ్ళ, నేనిక్కడ మాట్లాడుతా ఉంటే నువ్వు అలా వెళ్ళిపోతున్నావు? ఎంత పొగరే నీకు. రా, వచ్చి నా ముందు నిలబడు. దొంగలించిన 1,00,000 రూపాయల కట్టని ఎక్కడ దాచిపెట్టావో మర్యాదగా చెప్పు
అని శారదనగానే అనామిక కన్నీళ్లతో బాధగా శారద దగ్గరికి వచ్చింది.
చెప్పవే, 1,00,000 రూపాయల కట్టని ఎక్కడ దాచిపెట్టావు? అత్తయ్య, నేనెంత చెప్పినా తమరు వినిపించుకోవడం లేదు. నేను దొంగతనం చేశానని గట్టిగా నమ్ముతున్నారు. ఏం చేయాలో చెప్పండి. ఎంత కష్టమైనా సరే చేస్తాను. మామయ్యకి ఆయనకి తెలియకుండా చేస్తాను. సరే అయితే నీ పుట్టింటికెళ్ళి 1,00,000 రూపాయలు తీసుకొని రా కోళ్ళ. వెళ్ళు, వెళ్ళి 1,00,000 రూపాయలు కావాలి తీసుకురా
అని శారద చెప్పగానే అనామిక బ్రతిమిలాడుతూ ఇలా అంటుంది.
అత్తయ్య, మా పుట్టింటి బతుకులు అంత విలువైనవి కావత్తయ్య. మమ్మల్ని ఎంత తిట్టినా కొట్టినా కన్నీళ్లు రక్తాలే వస్తాయి కాని 1,00,000 రూపాయలు రావత్తయ్య. అవును కోళ్ళ, పెళ్లి కాకముందు నువ్వు ఏం చేసేదానివో నీకు గుర్తుందా? ట్రైన్లో సమోసాలమ్మేదాన్ని కదత్తయ్య. ఇప్పుడు కూడా ఆ పని చెయ్యి, ట్రైన్లో సమోసాలమ్ము. ఇప్పుడెలా సాధ్యమవుతుంది అత్తయ్య? ఆయనకి మామయ్యకి పిల్లలకి తెలిస్తే. ఏం తెలీదులే, మీ మామయ్య బాబు ఆఫీసులకి పిల్లలు స్కూల్కి వెళ్ళగానే సమోసాలు ఒక సంచిలో వేసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళు. అక్కడ ఎట్టా అమ్మాలో నీకు తెలుసుగా. అది కాదత్తయ్య. ఇట్టా చూడు కోళ్ళ, రోజు సమోసాలమ్మి నీ సంసారాన్ని కాపాడుకుంటావు. లేదంటే నీ పుట్టింటాలను ఒప్పించి పిలిపించి దొంగతనం గొడవని పెద్ద చేసుకొని నా కొడుకు నుంచి విడాకులు తీసుకొని నీ కొడుకు కూతురికి దూరంగా ఉంటావు. ఇక బాగా ఆలోచించుకో
అని చెప్పగానే అనామిక వెంటనే ఆలోచనలో పడింది.
పేదకోళ్ళ, రోజుకి 1000 రూపాయలు సంపాదించు. 10 రోజులకి 10,000, 30 రోజులకి 30,000, 100 రోజులకి 1,00,000 రూపాయలు
అని శారద చెప్పగానే అనామిక ఆశ్చర్యంగా చూస్తూ,
100 రోజులా?
ఆదివారాలు అమ్మడానికి పోకుండా ఉంటే 4 నెలలు. ఈ 4 నెలలు మావయ్యకి ఆయనకి తెలియకుండా సమోసాలు అమ్మడం కష్టం అత్తయ్య. ఈ ఒక్కసారికి నన్ను మన్నించండి అత్తయ్య. కోళ్ళ వెళ్తే సమోసాలు అమ్మడానికి వెళ్ళు, రోజు 1000 రూపాయలు తీసుకొచ్చివు. లేదంటే నీ పుట్టింటికెళ్ళు, మీ అమ్మా నాన్నలను తీసుకురా. నువ్వు దొంగలించిన డబ్బుల గురించి మాట్లాడతా, ఇక నువ్వే నిర్ణయం తీసుకో, ఇక అంతే సంగతులకి ఇదే ఫైనల్.
అని శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చేసేదేమీ లేక అనామిక మరుసటి రోజు నుంచి ట్రైన్లో సమోసాలు అమ్మటం మొదలుపెడుతుంది.
samosa samosa, గరం గరం samosa, 10కి 5, 20కి 10, samosa samosa, వేడి వేడి samosa. చల్లగా ఉంటే వాపస్ ఇచ్చేయండి, వేడివేడిగా ఉంటే 20 కొనండి, నచ్చితే 50 రూపాయలు కొనండి. samosa samosa
అని అమ్ముతూ ఉంటుంది. ట్రైన్లో వెళ్తున్న వాళ్ళు సమోసాలు నచ్చి తీసుకుంటూ ఉంటారు. అలా పేద కోడలు అనామిక ప్రతిరోజు ఉదయం 10 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ట్రైన్లో సమోసాలు అమ్ముతూ ఉండేది. 1000 రూపాయలు తీసుకొచ్చి అత్తగారు శారదకి ఇస్తూ ఉండేది. స్కూల్ నుంచి వచ్చే పిల్లలకు, ఆఫీసుల నుంచి వచ్చే మామగారు ప్రసాదు, భర్త రమేష్లకు ఎలాంటి సందేహమూ రాకుండా జాగ్రత్త పడుతూ ఉండేది. 2 నెలల్లో 60,000 రూపాయలిచ్చింది. అప్పుడు శారదకి అనుమానం వచ్చింది.
లెక్క తప్పకుండా రోజు కోళ్ళ అనామిక 1000 రూపాయలు ఎత్తుందే. రోజు 1000 రూపాయల వత్తనయా? లేదు లేదు, ఇంకా ఎక్కువగానే వత్తుంటాయి. కానీ నా పేద కోడలు తెలివిగా 1000 రూపాయలు ఇచ్చి మిగతా డబ్బులు దాచిపెట్టుకుంటుంది. తను డబ్బులు సంపాదించుకుంటుంది. ఇట్టయితే లాభంలా. నేను కోడలకు తెలియకుండా ట్రైన్లో వెళ్ళాలి, అప్పుడు కోడల సంపాదన ఎంతో తెలుసుద్ది
అని శారద నిర్ణయించుకుంటుంది. ఒకరోజున పిల్లలకు స్కూల్ లేకపోవటంతో ఇంటి దగ్గరే ఉంటారు. వాళ్ళని కాదని సమోసాలు అమ్మటానికి పోవటం కుదరదని అనామిక అత్తగారు శారదతో చెప్తూ ఉంటే శారద పిల్లల్ని తీసుకుని వెళ్ళమని చెప్తుంది. దాంతో అనామిక పిల్లలిద్దరినీ తీసుకుని ట్రైన్లో సమోసాలు అమ్ముతూ ఉంటుంది. ఆ రోజు డబ్బులు బాగానే వస్తాయి అనామికకి
అమ్మ నా కోళ్ళ, రోజుకి 2000 వరకు డబ్బులు సంపాదించుకుంటూ నాకే 1000 రూపాయలు ఇస్తున్నావా?
అని అనుకుంటూ ఉండగా అనామిక సమోసాలు తీసుకుని శారద దగ్గరికి వచ్చింది.
అమ్మగారు సమోసాలు ఇమ్మంటారా?
అని శారద వైపు చూస్తుంది. అంతే, శారద కోపంగా ఆ సమోసాల్ని విసిరి కొడుతుంది. అప్పుడు పిల్లలు హరీషు భవ్యలు తమ చేతిలో ఉన్న సెల్ ఫోన్లో ఇదంతా రికార్డ్ చేస్తూ ఉంటారు.
ఏవైందత్తయ్యా? నేను నీకు చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి?
అని శారద 1,00,000 రూపాయల గురించి గట్టిగా కోపంగా అంటూ ఉంటే పిల్లలు రికార్డ్ చేసి ఆఫీస్లో ఉన్న తన తండ్రికి పంపిస్తారు. రమేషు ప్రసాదులు అది చూస్తారు. చూసావా డాడీ, మనం ఇంట్లో లేనప్పుడు మమ్మీ అనామికతో ఏం పని చేస్తుందో? మీ మమ్మీకి బాగా డబ్బు పిచ్చి పట్టుకుంది బాబు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పద అని కారులో ఇంటికొచ్చారు. సోఫాలో అందరూ కూర్చుని ఉంటారు. శారద, అనామిక పిల్లలు కూడా ఇంటికొచ్చారు. అనామిక, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పిల్లలు ఆడుకుంటానంటే.
ట్రైన్లో ఆడించి తీసుకొస్తున్నావా అనామిక?
అని రమేష్ అడగ్గానే శారద ఏమీ తెలియనట్టుగా,
ఏంటి బాబు నువ్వు చెప్పేది? పిల్లల్ని తీసుకుని ట్రైన్ ఎక్కిందా?
నువ్వు కూడా ఆ ట్రైన్లోనే ఉన్నావుగా శారద అని భర్త ప్రసాద్ అనగానే శారదకి ఏమీ మాట్లాడలేదు. కోపంగా కొరడా తీసుకుని శారదని ఎలా పడితే అలా కొడతాడు ప్రసాద్. శారద ఎంత బ్రతిమిలాడినా వినిపించుకోడు. నా పేద కోడలు అనామిక ఇలాగే ట్రైన్లో సమోసాలమ్మి మమ్మల్ని పోషిస్తుంది. ఈ ఇల్లు డబ్బు అన్నీ తీసుకో శారదా, పదండి పదండి బాబు, ఇంట్లో నుంచి మనం వెళ్ళిపోదాం అని పిల్లల్ని తీసుకుని ఇంట్లో నుంచి బయటకొచ్చారు. ఇక శారద ఏడుస్తూ తన తప్పుని తాను తెలుసుకుంటుంది, మన్నించమని వేడుకుంటుంది. ఇక ప్రసాదు పెద్ద మనసు చేసుకుని శారదని మన్నించి ఆ ఇంట్లోనే కలిసిమెలిసి ఉంటారు. ఇక అప్పట్నుంచి శారద కూడా అనామికాని ఏమీ అనకుండా బాగా చూసుకుంటూ ఉంటుంది. అలా ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. సమయం ఉదయం 5 గంటలు. చలికాలం అవ్వటం వల్ల రోడ్డు మీద జనాలు అంతగా తిరగటం లేదు. శారద మాత్రం నిండుగా దుప్పటి కప్పుకొని చెత్తబుట్టని పట్టుకుని నడుస్తూ
చి, నా ముఖం మీద కాకి రెట్టయ్యా. ఎంత బతుకు బతికి ఇంటికొచ్చి చెత్త తీసుకెళ్లేవాడికి 100 రూపాయలు దండగాని నాతో ఇట్టాంటి పని చేస్తున్న పిసినారి కోడలను తెచ్చుకున్నందుకు నన్ను నేను తిట్టుకోవడంలో ఏమాత్రం తప్పు లేదులే
అని అనుకుంటూ ఉండగానే రోడ్డు పక్కన ఒకచోట ఖాళీ స్థలం కనబడింది. ఇక్కడ చెత్త వెయ్యరాదు, వేసిన వాళ్ళకి 500 జరిమానా అని ఉంటుంది. శారద ఆ బ్యానర్ని చూసి
చెత్త ఎత్తనది నేనేననే విషయం నాకు చెత్తకి తప్ప ఇంకెవరికీ తెలీదు
అని చెత్తనక్కడేసి ఖాళీ బుట్టను పట్టుకుని తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా ఒక కుక్క దారిలో నిలబడి శారదని చూసి మొరుగుతూ ఉంటుంది. శారద కంగారుతో,
నీ అమ్మ కడుపు మాడ, నేనో దొంగను కాదే, శారదని, చలికాలం కదా అని అలా కప్పుకున్నాను. ఇప్పుడు నీ అరుపు విని ఎవరైనా దొంగ అని వచ్చారనుకో, నా వీపైతే డ్రమ్ములాగా విమానం మొత్తం మోగిపోయిద్దే, అరవడం ఆపు
అని కప్పుకున్న దుప్పటిని కింద పడేస్తుంది. కుక్క చలికి వణుకుతున్న శారదను చూసి అరవటం ఆపేస్తుంది. శారద ఊపిరి పీల్చుకుని మళ్లీ దుప్పటి కప్పుకుంటుంది. అంతే, మళ్లీ కుక్క అరుస్తూనే ఉంటుంది. శారద దుప్పటిని కింద పడేస్తుంది. కుక్క అరవటం ఆపేస్తుంది. అలా దాదాపుగా గంట గడిచింది. పూర్తిగా తెల్లారైంది.
ఏవైంది ఈరోజు నీకు? నాతో ఇట్టా ఆడుకుంటున్నావు? నీకు దండం పెడతానే. రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు నన్ను అదోలా చూస్తున్నారు, పిచ్చదాన్ని అనుకుంటున్నారు, నవ్వుతున్నారు
అని శారద ఏడుపు ముఖం పెట్టింది. అప్పుడే రోడ్లు ఊడ్చే గోపాలం శారద దగ్గరికి వచ్చాడు. అంతే, కుక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శారద గోపాలాన్ని అయోమయంగా చూస్తూ,
వచ్చావా గోపాలం?
ఏంటమ్మా తమరు చేస్తున్న పని? అక్కడంత పెద్ద బ్యానర్ కట్టాం కదా, ఇక్కడ చెత్త వెయ్యరాదు, వేసిన వాళ్ళకి 500 రూపాయల ఫైను అని. అయినా వినకుండా చెత్త వేస్తున్నారు. మీరు మనుషులేనా అసలు?
తిట్టకయ్యా గోపాలం, టీకి డబ్బులు ఇత్తాలే.
టీ కాదండి, టిఫిన్కి ఇవ్వండి.
ఇత్తానులే గోపాలం, కానీ ఇప్పుడేం లేవులే, ఓ 2-3 రోజులు పోయిన తర్వాత ఇత్తానులే.
ఇట్టా చెప్తే మీరెనరు. మీకు 500 రూపాయల పైన రాస్తున్నాను, ఖచ్చితంగా 500 కట్టాలి. లేదంటే నీళ్లు రావు, కరెంట్ రాదు, ఆ తర్వాత మీ ఇష్టం.
ఏమైనా గోపాలం, నువ్వు మా పిసినారి కోడల గురించి తెలిసే ఇట్టా అంటున్నావా? ఒకసారి తెలుసుకోవయ్యా.
నా తెలుసు గాని మా సార్ వాళ్ళకి తెలియదు కదా శారదమ్మ, అందుకే ఫైన్ రాస్తున్నాను, కట్టాల్సిందే. పదా మీ ఇంటికి అని ఆవేశంగా శారదను తీసుకుని ఇంటికొస్తాడు గోపాలం. గుమ్మం బయట గంట కట్టబడి ఉంటుంది. దాన్ని అయోమయంగా చూస్తాడు.
ఇదే గోపాలం మా ఇంటి కాలింగ్ బెల్లు.
ఏంటి గంట? ఈ గంట మీ ఇంటికి కాలింగ్ బెల్లా?
అవును గోపాలం, కాలింగ్ బెల్లు కరెంటుతో నడుతుందని, బిల్లు ఎక్కువగా వచ్చేస్తుందని మా పిసినారి కోడలు అనామేక ఇట్టా ప్లాన్ చేసింది. ఆలస్యం చేయకుండా ఆ గంటని కొట్టే గోపాలం. అది కూడా ఒకసారి మాత్రమే కొట్టాలి, గుర్తుంచుకో గోపాలం.
అని శారద చెప్పగానే గోపాలం ఆ గంటను కొడతాడు. అనామిక తలుపు తీస్తుంది. శారద గోపాలం కనిపిస్తారు అనామికకి. విషయమేంటో అర్థమైపోయింది. తనలో తాను,
ఇప్పుడు మనం బుర్రని వాడాలి. వీడు మన దగ్గర నుంచి ఫైన్ డబ్బులు వసూలు చేయడానికి వచ్చాడు, కానీ నేనివ్వను కదా
అని అనుకుంటూ ఉండగా గోపాలం మధ్యలో కల్పించుకొని, మేడం మీరు 500 రూపాయలు ఫైన్ కట్టాలి.
ఎందుకు బాబు, ఎందుకు మేం ఫైన్ కట్టాలి?
మీ అత్తగారు చెత్త ఎద్దని బ్యానర్ కట్టించోటే చెత్త తీసుకొచ్చేశారు, అందుకని కట్టాలి.
ఓహో, ఇంతకీ చెత్త ఎవరు వేశారు?
మీ అత్తగారు చెత్త వేయొద్దని బ్యానర్ కట్టిన చోట.
ఎక్కడ వేశారు? అలాగా, చెత్త వేయొద్దని బ్యానర్ కట్టిన చోట చెత్తని వేసిందెవరు?
మీ అత్తగారే.
మరి ఫైన్ కట్టాల్సింది ఎవరు బాబు?
మీ అత్తగారు అని గోపాలం చెప్పగానే,
మా అత్తయ్య నీ పక్కనే ఉంది కదా, కడుతుంది తీసుకో. కోళ్ళ, నేను 500 కట్టడం ఏమిటే, నా దగ్గర రూపాయి కూడా లేదు. చెత్త వేసింది మీరే కదా అత్తయ్య, అందుకే మీరే కట్టాలి. ఏం గోపాలం, ఎవరు చెత్త వేస్తే వాళ్లే కదా మరి ఫైన్ కట్టాల్సింది.
అవును మేడం అని గోపాలం చెప్పగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా అనామిక తలుపేసుకుంటుంది. శారద దీనంగా ముఖం పెట్టి గోపాలాన్ని చూస్తుంది. గోపాలానికి జాలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శారద హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. మళ్లీ గంట కొడుతుంది. ఇంట్లోపలున్న అనామిక
అత్తయ్య, గడియ తీసే ఉంది, లోపలికి రండి
అని చెప్తుంది. శారద లోపలికొస్తుంది.
నీ పిసినారితనం తగలయ్యా, ఆ చెత్తను తీసుకెళ్లేవాడికి నెలకి 100 రూపాయలు ఇస్తే సరిపోతుంది కదా కోడలా. ఇప్పుడు చూడు, 500 పోయేవి కాదు కదా. వామ్మో అత్తయ్య, 100 రూపాయలు నేనివ్వాలా? మరి 500 నేనివ్వాలా? చెత్త వేసింది మీరే కాబట్టి తమరే ఇవ్వాలి. ఇంతకీ డబ్బులు అతనికి ఇచ్చారా లేదా? లేదు కోడలా, ఆ గోపాలం నా దేన మొక్కం చూసి జాలిపడి వెళ్ళిపోయాడు
అని శారద చెప్పగానే అనామిక సంతోషపడుతూ,
చూశారా అత్తయ్య, నా పిసినారితనం మనకి 600 మిగిల్చింది. పైగా మన చెత్తను బయటపడేసింది. ఏది ఏవైనా నా తెలివిని మీరు మెచ్చుకోవాల్సిందేనత్తయ్య.
అని అనామిక అంటుంటే శారద అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోతుంది. మరొక రోజున శారద కూరగాయల సంచిని పట్టుకుని ఇంటివైపు నడుస్తుంటే ప్రసాదు 25 కిలోల రైస్ సంచిని నెత్తిన పెట్టుకుని నడుస్తున్నాడు.
ఎప్పటికైనా నా మాట వింటారా?
బుద్ధొచ్చింది శారద, ఖచ్చితంగా వింటాను. ఇక నుంచి మన పిసినారి కోడలు పిలిచినప్పుడల్లా ఏదో ఒక నొప్పి అని చెప్పి తప్పించుకుంటాను. లేదంటే ఇదిగో ఇట్ట బుక్కైపోతాను.
ఇప్పుడు చెప్పాల్సింది చెప్తారు. తీరా కోడలు మామయ్య అని అభిమానంతో పిలవగానే చెప్పమ్మా కోళ్ళ అని వెళ్తారు. కోడలు డబ్బుల్ని మిగిల్చుకోవడానికి మనతో అన్ని పనులు చేయించేసుకుంటుంది.
అవును శారద అని మాట్లాడుకుంటూ ఇంటికొచ్చారు. అనామికాకి కూరగాయల్ని రైస్ సంచిని అప్పగించి సోఫాలో వాళ్ళిద్దరూ కూర్చుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రాత్రి పిసినారి కోడలు అనామిక బీరువా దగ్గర నిలబడి డబ్బులు లెక్కబెట్టుకుంటూ ఉంటుంది. శారదా ప్రసాదులు అక్కడికొచ్చారు. వాళ్ళని చూసి డబ్బులు బీరువాలో పెట్టి,
ఏమిటత్తయ్య ఇలా వచ్చారు? అదే కోళ్ళ, చలి విపరీతంగా ఉంది కదా, 1000 రూపాయలిస్తే 2 గట్టిగా దుప్పట్లు కొనుక్కుందాము, చలిని తట్టుకోలేకపోతున్నాం, హాయిగా దుప్పట్లు కప్పుకుని పడుకోవచ్చు. అత్తయ్య, మీకు కావలసినవి మీకు చలి పెట్టకుండా ఉండే గట్టి దుప్పట్లు అంతే కదా, నేను రేపు వెళ్ళి తీసుకొస్తాను. డబ్బులు మీకివ్వడం ఎందుకు? మీరంత దూరం వెళ్ళడం ఎందుకు చెప్పండి? నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే.
అది కోళ్ళ, నేనొక చోట చూశానమ్మా, అవి చాలా బావున్నాయి
మీకెందుకు మావయ్య శ్రమ, నేను తీసుకొస్తానులేండి. ముందు తినడానికి కూర్చోండి. పదండి, తినడానికి కూర్చుంటే కాళ్ళు చన్నం పెట్టుద్ది.
అని ప్రసాద్ని తీసుకుని హాల్లోకొచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర శారద, ప్రసాదు, రమేషు, హరీషు, భవ్యలు కూర్చుని ఉన్నారు. కొంత సమయం తర్వాత అనామిక వాళ్ళ దగ్గరికొచ్చింది. వాళ్ళకి అన్నం పెట్టాలని చూస్తూ ఉండగా గంట మోగింది.
ఈ టైంలో ఎవరొచ్చుంటారబ్బా
అని అనామిక వచ్చి తలుపు తీసింది. ముగ్గురు బాగా బలిసిన బంధువులు ఎదురుగా కనపడ్డారు. అనామిక అయోమయంలో పడింది.
బాగున్నావా అక్క? నేను బాగున్నాను, కానీ మీరేంటి ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేశారు? ఏమన్నామిక, మమ్మల్ని ఇలా బయట చల్లోనే నిలబెట్టి మాట్లాడేస్తావా? మీ ఇంట్లోకి పిలవ్వా?
అలా అంటావేంటి శ్యామల? అనామిక మనూరమ్మాయి, పైగా దగ్గర చుట్టరికం, పెద్దనాన్న వరస. ఇంటోకి రానీయకుండా బయట నిలబెట్టి మాట్లాడుతుందా ఏంటి? పత్తల్లి ఇంటోకెళ్దాం.
శ్రావణి, బయటేమైనా తినేసొచ్చారా?
బయట తిందామని అనుకున్నాను తల్లి, కానీ అక్కడ మాకు సరిపడదని మీరున్నారుగా, ఇట్టా చెప్పకుండా వచ్చి సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాం, ఇచ్చాం. ఎట్టా ఉంది
ఇచ్చిన సర్ప్రైజ్ చాలు పెదనాన్న, వచ్చిన దారినే వెళ్ళిపోండి.
అని అనామిక అంటుంటే శారద గుమ్మం దగ్గరికొచ్చింది. శ్యామల వాళ్ళని చూసి గుర్తుపట్టింది. వాళ్ళని పలకరించింది.
లోపలికి రండమ్మా
అని శారద వాళ్ళందరినీ లోపలికి ఆహ్వానించింది. అనామిక మౌనంగా అత్తగారు శారదని కోపంగా చూస్తూ తనలో తాను ఇలా అనుకుంటుంది
వామ్మో, అత్తయ్య వీళ్ళని లోపలికి పిలిచింది, ఇప్పుడు తినమని చెప్తే
అని అనామిక క్షణం కూడా ఆలస్యం చేయకుండా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి వండిన వంటల్ని తీసుకెళ్లి కిచెన్లో పెడుతుంది. అది శారద చూస్తుంది.
కిచెన్లో ఉన్న అనామిక దగ్గరికి వెళ్ళి
కోళ్ళ అలా బయటికెళ్ళి ఏవైనా తీసుకొచ్చి ఇంటికొచ్చిన బంధువులకు పెట్టు
అని చెప్పి వెళ్ళిపోతుంది. పిసినారి అనామిక తన బుర్రకి పదును పెట్టింది.
అమ్మో, ఇంత చలిలో నేను బయటికి వెళ్తే ప్రాణాలతో ఉంటానా? ఇప్పుడు వీళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? ఇప్పుడు వీళ్ళ కోసం కనుక ఏమైనా చేస్తే నా నూనె, కారం, ఉప్పు అన్నీ అయిపోతాయి. వామ్మో, నా సరుకులు ఏమవ్వకుండా ఏదో ఒకటి ఆలోచన చెయ్యాలి.
అని అనుకుంటూ టెన్షన్ పడుతున్న పిసినారి అనామికకి ఒక మెరుపులాంటి ఆలోచనొచ్చింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వండిన కూరల్ని పొయ్యి మీద పెట్టింది. నీళ్లు పోసింది. బాగా ఉడకబెట్టింది. డైనింగ్ టేబుల్ దగ్గర తినడానికి కూర్చొని ఉన్నారు వాళ్ళంతా. అనామిక నీళ్లు పోసిన కూరల్ని తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. అందరికీ కొంచెం అన్నం పెట్టి చారులాగా తయారు చేసిన పదార్థాలని ఎక్కువెక్కువగా వేసింది. అందరికీ అదే వడ్డించింది. అనామిక పిసినారితనాన్ని అర్థం చేసుకుని వచ్చిన బంధువులు వచ్చినట్టే ఇంట్లో క్షణం కూడా ఉండకుండా అనామికాని తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. అనామిక అమ్మయ్య వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని సంతోషపడుతూ తలుపేసుకుంటుంది.